ఓం నమో వాసుదేవాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం గడ్డు పరిస్థితుల నుంచి గట్టెక్కించే Sri Keshava మంత్రాలను, వాటి యొక్క అర్థాలను మరియు వీటిని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. నమే త్వదన్యస్త్రాతాస్తి త్వదన్యన్న హి దైవతం త్వదన్యం నహి జానామి పాలకం పుణ్యవర్ధనం. మరొక్కసారి విందాం. నమే త్వదన్యస్త్రాతాస్తి త్వదన్యన్న హి దైవతం త్వదన్యం నహి జానామి పాలకం పుణ్యవర్ధనం. అనగా, ఓ దేవా, నీవు తప్ప నన్ను రక్షించేవారెవ్వరూ లేరు. నీవు తప్ప నాకు వేరే దైవం లేదు. పుణ్యాన్ని పెంచే పాలకుడు నీవు తప్ప వేరెవ్వరూ లేరు. జలే రక్షతు వారాహః స్థలే రక్షతు వామనః అటవ్యాం నారసింహశ్చ సర్వతః పాతు కేశవః. మరొక్కసారి విందాం. జలే రక్షతు వారాహః స్థలే రక్షతు వామనః అటవ్యాం నారసింహశ్చ సర్వతః పాతు కేశవః. అనగా, నీటిలో వరాహస్వామి, భూమిపై వామనుడు, అడవిలో నరసింహుడు నన్ను రక్షించుగాక. కేశవుడు అన్ని ప్రదేశాలలోనూ నన్ను కాపాడుగాక. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ఈ మంత్రాలను నిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా అంతుపట్టని రోగాలన్నీ తొలగిపోవును, మంచి ఆరోగ్యం, దీర్ఘాయువు కలుగును, అంతర్గత మరియు బాహ్య శత్రువుల నుండి రక్షణ లభించును. ఓం నమో వాసుదేవాయ.